Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, నేను మీ Rajasekhar, common man of India. Singareni తల్లికి తన కుటుంబం పట్ల చిత్తశుద్ధిని, మమకారాన్ని మనం ఇప్పుడు చూడొచ్చు. దాదాపు 3 కోట్లు వెచ్చించి సుమారుగా 25 కిలోమీటర్ల మేర సింగరేణి ప్రాంతమైన మందమర్రి ఏరియాలో అంతర్గత రోడ్లు వేస్తున్నట్టుగా తెలిసింది. దీంట్లో క్వాలిటీలో, క్వాంటిటీలో ఎటువంటి తేడా రాకుండా కట్టుదిట్టమైన పర్యవేక్షణలో మరి ఇది రోడ్లు వేస్తున్నట్టు కనబడుతుంది మనకు. ముందుకెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్, ఎలా జరుగుతుంది ఏంటి అనేది.
ఆ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, ప్రస్తుతం సింగరేణిలో ఉన్నటువంటి మందమర్రి ఏరియాలో ఉన్నటువంటి కాలనీలలో యాజమాన్యము మరి తారు రోడ్లు వేస్తున్నట్టున్నది. అంటే డాంబర్ రోడ్లు అంటే మనకి ఈజీగా అర్థమవుతుంది. మరి రోడ్డు వేయటానికి ముందు దీని మీద ఏదో చల్లుతున్నారు. మరి దీనికి సంబంధించిన టెక్నీషియన్ ఎక్కడ ఉన్నాడు, ఈయన అడిగి తెలుసుకుందాం. బాబు, నీ పేరేమి?
సుమంత్.
ఏం చేస్తుంటావమ్మా?
నేను వర్క్ చేయిస్తాను, బీటీ వర్క్.
అచ్చా, బీటీ వర్క్. ఈ డ్రమ్ములో ఏముంది?
ఎమల్షన్ ఉంది. ఎమల్షన్.
ఎమ్మెల్సీ దేనికి బాబు?
దీన్ని తారేసే ముందు ప్రైమర్ కోట్గా వేస్తారు. దాని తర్వాత దీని మీద డాంబర్ వేస్తారు.
అంటే దానివల్ల ఉపయోగం ఏంటి?
రోడ్డుకు గట్టిగా అతుక్కోవడానికి యూజ్ అవుతుంది.
అచ్చా అచ్చా, లేవకుండా. ఇప్పుడు మరి దీని మీద డాంబర్ ఎవరు వేస్తారు ఇప్పుడు?
అక్కడ వర్కర్స్ ఉంటారు, మిషన్స్ ఉంటాయి, వాటితోనే వేస్తారు.
అచ్చా అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు ఆ ట్రాక్టర్లు ఉన్నది అదేనా?
అదే.
ఓకే ఫ్రెండ్స్, మరి అక్కడికి వెళ్ళేసి మనం మిగతా వివరాలు తెలుసుకుందాం. కమాన్ ఫ్రెండ్స్, ఇక్కడ మనము లోడు చేసిన ఈ తారుకు సంబంధించిన మెటీరియల్ దగ్గర ఉన్నాము. చాలా వేడి వేడిగా ఉంది. మరి దీన్ని ఏ రకంగా వేస్తారో అనేది దీనికి సంబంధించిన వారు ఎవరున్నారో వారిని అడిగి తెలుసుకుందాము. మరి ఈ లోడ్ ఎక్కడి నుంచి తెచ్చిండ్రు, ఆ కింద చూస్తే మనకు అది విమర్శన చెప్పినట్టు మనకు కనబడుతుంది కదా. ఓకే
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసినటువంటి ట్రాక్టర్లో ఉన్నటువంటి మిక్చర్ ఏదైతే ఉందో తారుకు సంబంధించింది, అది ఇప్పుడు ఈ యంత్రంలో అన్లోడ్ చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. మరి ఏ రకంగా అన్లోడ్ చేస్తుంది, ఏ రకంగా ఇది మిషన్లోకి వెళ్తుంది అనేది కూడా చూద్దాము.
ఫ్రెండ్స్, మరి దీనికి సంబంధించి ఈ రోడ్డుకు సంబంధించి మనం పరిశీలించినాం కదా, దానికి సంబంధించిన సింగరేణి ఇంజనీర్లు మన దగ్గర ఉన్నారు, మన జయప్రకాష్ గారు. సార్ నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అండి. ఓకే.
అయితే ఇప్పుడు ఈ రోడ్డు చాలా ఫాస్ట్గా చాలా స్పీడ్గా జరుగుతున్నట్టు తెలుస్తుంది కదా. ఇంతవరకు మందమర్రి మిగతా ప్రాంతాలు కూడా మేము చూసాము.
అవునండి. అవును.
ఇప్పుడు ఇంతవరకు మీరు ఎంత లెంత్ అంటే లెంత్లో తీసుకుంటే ఎన్ని కిలోమీటర్లు వేసి ఉంటారండి?
సుమారుగా సెకండ్ జోను, థర్డ్ జోను మన BC 30 mm ఈ రోడ్ వర్క్ సుమారు 14 నుంచి 15 కిలోమీటర్ల మధ్యలో కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
సుమారు ఇది ఈ జోన్ 1లో 11 నుంచి 12 కిలోమీటర్ల మధ్యలో ఈ రోడ్డు టోటల్గా జోన్ 1లో వేస్తున్నాము.
అచ్చా అచ్చా.
దాంట్లో సెకండ్ థర్డ్ జోన్ సుమారు 1,60,00,000 వ్యయంతో కంప్లీట్ చేయడం జరిగింది.
వావ్.
యాజమాన్యము శ్రద్ధ వహించి కార్మికుల వెల్ఫేర్ కొరకు జోన్ 1లో కూడా ఈ రెండు సపరేట్ టెండర్స్ కాబట్టి ఇది కొద్దిగా టైం పట్టింది.
వెల్ఫేర్ కోసం.
అది దానికి దీనికి ఒక 6 to 8 months మధ్యలో టైం పట్టింది.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే.
ఇది వేరే ఏజెన్సీ. సో ఇది సుమారు 1,20,00,000 వర్క్తోని టేకప్ చేయడము జరుగుతుంది.
అచ్చా. ఓకే సార్, మరి ఈ మిక్సింగ్ ఎక్కడ చేస్తున్నారు?
దీంట్లో
మరి దీన్ని కొలమానం ఎలాగా?
దీని మిక్సింగ్ సపరేట్ ప్లాంట్లో మన కన్నాల దగ్గర ఒక వీళ్ళు ఆస్ఫాల్ట్ ప్లాంట్ నెలకొల్పడం జరిగింది. దాంట్లో కొలతల మేరకు అక్కడ కూడా మా ఇంజనీర్ ఉంటాడు. ఇప్పుడు ఈరోజు రాజయ్య అనే ఒక జేఈ జూనియర్ ఇంజనీరు అక్కడ మానిటర్ చేస్తున్నాడు. దాని డిజైన్ మిక్స్ క్యాలిక్యులేషన్ ప్రకారంగా ఎంత ఆస్ఫాల్ట్ కలపాలి, ఎంత మెటల్ డిఫరెంట్ సైజెస్లో గ్రేడేషన్ కలపాలి, ఎంత డస్ట్ కలపాలి అనేది కాలేజీ నుంచి ఒక డిజైన్ మిక్స్ ఉంటుంది.
అచ్చా. ఓకే.
ఆ డిజైన్ మిక్స్ ప్రకారంగానే అక్కడ మిక్స్ చేసి అక్కడ మిక్స్ అయిన మిక్స్ లారీలో లోడ్ చేసుకొని వర్క్ స్పాట్కు రావడం జరుగుతుంది.
అచ్చా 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 అచ్చా. అంటే అక్కడ మీకు పర్యవేక్షించడానికి ఒక ఇంజనీర్ ఉంటారు.
ఇది ఇక్కడ పర్యవేక్షణ కొరకు ఒక జేఈ రాజయ్య అనే ఒక జేఈని ఉంచాము ఇక్కడ మేము చూస్తూ ఉంటాము.
ఓకే, ఇక్కడ మీరు చూస్తారా?
ఇక్కడ థిక్నెస్లో మెయింటైన్ చేయటము, తర్వాత కన్సల్టేషన్ థిక్నెస్ ఇప్పుడు అక్కడ వేసిన మొత్తం 30 mm అండి internal_roads.
అవునండి, థిక్నెస్ ఎంత ఉంటుంది ఇక్కడ?
ఇక్కడ ఈ రోడ్డు కొద్దిగా బాగా డ్యామేజ్ అయి ఉంది కాబట్టి మా క్వాలిటీ కంట్రోల్ వాళ్ళ ఇన్స్పెక్షన్ మేరకు 50 mm ఒక లేయర్ వేసి దానిపైన 30 mm కూడా వేస్తాం ఫినిషింగ్ కోట్.
అచ్చా, అంటే ఇప్పుడు వేసేది 50 mm, మళ్ళీ దీని మీద వా వండర్ఫుల్.
ఈ రోడ్డు మెయిన్ రోడ్లు ఇప్పుడు వేసేది 50 mm, దీని మీద 30 mm వేస్తాం. అంటే మెయిన్ రోడ్స్ ఇది ఒకటి, మన చర్చ్ రోడ్ ఒకటి, ఇది ఇట్లాంటి బాగా హైలీ డ్యామేజ్ ఉన్నాయి.
అచ్చా అచ్చా అచ్చా.
వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసి నాణ్యత విభాగం వాళ్ళు దీన్ని డబల్ వేయండి అని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఇన్ రైటింగ్లో.
అచ్చా అచ్చా.
కాబట్టి దీన్ని అట్లా ఇస్తున్నాం. మిగిలిన రోడ్లు మొత్తం 30 mm ఇన్సైడ్ అన్ని ఇంటర్నల్ రోడ్స్.
అంటే ఇప్పుడు దీన్ని చెక్ చేస్తే మనకు 50 mm ఉంటుందా?
వీటికి 50 mm కన్సాలిడేషన్ అయిపోయినాక ఉంటుంది, కన్సాలిడేషన్ కాకముందు 75 ఉంటుంది,
అచ్చా, అంటే ఇప్పుడు చూస్తే 75 ఉంటుందా?
75 ఉంటుంది.
ఇప్పుడు చూద్దామా మరి?
చూడండి.
ఓకే ఫ్రెండ్స్, మరి క్వాలిటీకి సంబంధం లేకుండా మరి ఇక్కడ సింగరేణి మేనేజ్మెంట్ చూస్తున్నట్టు కూడా తెలిసింది. అంటే కార్మికుల వెల్ఫేర్ సంక్షేమం పట్ల యాజమాన్యం చిత్తశుద్ధిని మనం ఈ రకంగా గమనించవచ్చు. మరి చాలా కాలంగా ఇక్కడ రహదారులు అధ్వానంగా ఉండటం వల్ల మరి స్పందించి కొన్ని కోట్లతో ఒక మందమర్రి పట్టణంలోనే మరి రోడ్లన్నీ బాగు చేసినట్టు తెలుస్తుంది మనకు.
గతంలో మనం సెకండ్ జోన్, థర్డ్ జోన్ చూసాం, ఇప్పుడు ఫస్ట్ జోన్లో చేస్తున్నారు. మరి ఇప్పుడు ఇంజనీర్ గారు చెప్పినట్టు అంటే రోడ్ రోలర్ తొక్కక ముందు 70 mm ఉంటాయన్నారు. మరి మనం అది కూడా చూద్దాము. రోడ్ రోలర్ తొక్కాక కూడా చూద్దాం, మరి 50 mm ఉంటుంది అంటారు. ఇప్పుడు చూద్దాం, కమన్ రండి.
ఇది loose 75 mm thickness, compacted after compaction అయిన తర్వాత 50 mmకి వస్తుంది. మనం 50 mmకే పేమెంట్ ఇస్తాము.
అచ్చా అచ్చా, ఓకే
కనుక ఇప్పుడు మీరు లూజు మీరు చెక్ చేసుకోవచ్చు, చూడండి.
ఓకే,
చూద్దాం.
ఒక తీయండి, ఇంకో దగ్గర పెట్టండి. ఓకే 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 ఓకే, అంటే ఓవరాల్గా
కన్సాలిడేషన్ ఇది ట్రయల్ అండ్ ఎర్రర్ తోని పెట్టేసి కన్సాలిడేషన్ తర్వాత కూడా మనం థిక్నెస్ చెక్ చేద్దాం.
50 కాదు సార్,
అచ్చా అచ్చా, అంటే తొక్కాక కూడా చూద్దామంటారా? చెప్పండి.
ఇప్పుడు మన చెక్ చేసిన దాని ప్రకారంగా ఎంత వచ్చింది చూశారు కదా మీరు, 75 mm వచ్చింది.
75 mm వచ్చింది.
అలాగే కన్సాలిడేషన్ అయిపోయిన రోలర్ తిరుగుతూ ఉంది, అది చూపెట్టారు. రోలింగ్ తర్వాత వచ్చే థిక్నెస్ కూడా వెరిఫై చేద్దాం.
అది వెనకపై కూడా చూద్దామా?
చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, మరి వెనకపై కూడా చూద్దాము, అక్కడ 50 mm ఉన్నదో లేదో. కమాన్, 50 ఉందా?
ఫస్ట్ పెట్టిన
తవ్వండి, ఒత్తుగా అది కిందికి ఒత్తు.
ఓకే,
ఇప్పుడు బయటకు దిగి
అంటే ఇప్పుడు 75 ఉందా?
ఇప్పుడు ఎంత?
అది ఎంత ఉన్నదో చూడండి.
అచ్చా అచ్చా, ఎంత ఉంది బాబు?
ఇప్పుడు చూడండి,
60 ఉంది.
యా వా, అంటే తొక్కినాక కూడా 60 ఉన్నాయి, అంటే కొద్దిగా ఎక్కువనే ఉన్నది.
అది చూడండి, దాన్ని తీసుకోండి,
ఎక్కువ ఉంది.
ఏ మనం టార్గెట్.
మనకి ఇచ్చిన కాంట్రాక్ట్ కన్నా ఇంకా ఎక్కువనే ఉంది.
అచ్చా అచ్చా, వెరీ గుడ్. ఇంకో దగ్గర చూద్దామా?
చూద్దాం ఎక్కడ
చూద్దాం. ఓకే, తీ
సార్ పెట్టి అట్లనే ఉంచు, పెట్టి అట్లనే ఉంచు.
అట్లా ఉంచు, అట్లా ఉంచినాక తీద్దాం.
ఒక్క నిమిషం.
వదులు కాదు,
ఫోటో తీస్తాను.
అదే
మీరే తీయండి
మీరే.
రాజశేఖర్ గారు.
తీసుకో బయట.
కాదన్నా ఇలా
ఇప్పుడు చూడండి, ఇంకా పోతుందా? బస్ కాంపాక్షన్ అయినాక కదా
అయినాకనే
ఎంత ఉంది ఇది?
చూడండి,
చూడండి సార్, ఇక్కడ కనిపిస్తుంది.
మళ్ళీ అది కింద పడ్డది.
55.
55 ఉంది.
55 ఉంది. ఓకే,
55 ఉన్నది, అయినా అణుగుతుంటుంది.
లేదు చూద్దాం. అయ్యో ఒక్క దగ్గర ఎందుకు, 2-3 చోట్ల.
ఇక్కడ నుంచి ఆగండి సార్, లూజ్ అయిందా?
లూజ్ లూజ్ ఉన్నాయి
ఓకే సరిపోయింది.
అంతే.
ఇంతే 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 ఇంతే. ఇప్పుడు చూడండి,
ఇప్పుడు చూడండి ఎక్కువ ఉంటుంది, 60 వచ్చి ఉంటుంది.
వావ్, 60 ఉందిగా,
65.
65. ఫ్రెండ్స్, అంటే ఇప్పుడు మన మేనేజ్మెంట్ ఇచ్చిన రేషియో కంటే కొద్దిగా ఎక్కువనే ఉంది.
మళ్ళీ మీకు డౌట్ వద్దు, ఇంకొక దగ్గర కూడా చూద్దాం, 4-5 చోట్ల చూద్దాం, ఏం మునిగిపోయేది లేదు. మరి వీళ్ళు కాంట్రాక్టర్లు మరి కరెక్ట్ చేస్తుండ్రా లేదా, దీంట్లో మరి లోపాయికారు ఒప్పందాలు జరిగినాయి కూడా నిజానికి మీ అందరికి తెలియాలి కదా. ఆ కాన్సెప్ట్లో ఇంకొక దగ్గర కూడా చూద్దాం. కమాన్ దగ్గర చూద్దామని. అబ్బో
వేడి చల్లారింది అంటే నీకు దిగది.
గట్టిగా కొద్దిగా దిగాయి సార్.
అట్లే అనాలి. మెల్ల మెల్ల మెల్ల.
ఒకసారి మీరు అనండి.
అంటే రాయి అడ్డం వచ్చిందనుకో దిగది.
అట్లే లూజ్ చేయి.
అదే
దిగది.
ఇక పోతాను ఇక.
అను అట్లా అనే కాడికి ఇంకా అట్లా అని. ఓకే, ఇప్పుడు కరెక్ట్ చేయి. దాని కిందికను, కిందికని టైట్ చేయి. ఇప్పుడు రీడింగ్ చూపెట్టు.
ఫోటో తీయండి
దాన్ని దీన్ని చూపెట్టండి దగ్గరికి.
ఇట్లా ఇట్లా
60 దాకా ఉంది
చెప్పాను.
కెమెరా చూపెట్టు.
ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది 62 దాకా ఉంది. ఓకే, ఓవరాల్గా బాగానే చూపెడుతుంది ఇది. అంటే మళ్ళీ దీని మీద సార్, దీని మీద మళ్ళీ ఇంకో 3 30
మళ్ళీ 30
30 mm
mm వస్తుందా?
mm వేస్తాం.
30 mm
వావ్ ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, యాజ్ పర్ మీటర్ ప్రకారం కూడా మరి క్వాలిటీలో క్వాంటిటీలో లోపం లేకుండా చూస్తున్నారు.
ఇదేమో
మరి క్వాలిటీ అంటేనే మరి ఎక్కడో కలిపి వస్తున్నారు. అది ఏదైనా కూడా మరి ఎంతకాలం ఇది ఉంటుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. జయప్రకాష్ గారు, మరి ఇంత కష్టపడి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టేస్తుంది కదా, మరి దీన్ని కొంతమంది చదువుతున్నట్టు కూడా మా దృష్టికి వచ్చింది. మరి దాని గురించి మీరు ఏమంటారు?
అవును, పైప్ లైన్ల కోసం అవుతుంది, వాళ్ళ వ్యక్తిగత అవసరాల కొరకు రోడ్డు క్రాసింగ్ చేసి ఇల్లీగల్ ట్యాపింగ్ చేయటం ఇవన్నీ జరుగుతున్నాయి. వాస్తవానికి ఇది వాళ్ళ కొరకు ఇచ్చిన రోడ్లను వాళ్ళే డ్యామేజ్ చేసుకుంటే వాళ్ళకి చిన్నపిల్లలు కాదు, వాళ్ళకి తెలియాలి. సో దీని మీద ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి. ఒకవేళ రోడ్డు కట్ చేసి కనుక ట్యాప్ చేసుకుంటే ఇమీడియట్గా దాన్ని డిస్కనెక్ట్ చేస్తాం. తర్వాత వాళ్ళకు కూడా వార్నింగ్ ఇచ్చి వాళ్ళ చేతనే రిపేర్ చేపిస్తాం. సో కాబట్టి మీకు వేసిన రోడ్లను మీరే కాపాడుకోండి.
అచ్చా,
సో ఇది 4 రోజులు ఉంటే ఇది మొత్తం ఇక్కడ నుంచి అక్కడ దాకా ఆల్ అలాంగ్ ఇది అక్రాస్ the road తవ్వటము, వాళ్ళ రాత్రిపూట దొంగతనంగా పైప్ లైన్ వేసుకోవటం, దీనివల్ల వాళ్ళకు నష్టము, ముఖ్యంగా వాహనదారులకు ఇంకా కష్టమైన పరిస్థితి ఏర్పడి మళ్ళీ కంపెనీ మీద లోడ్ చేసే అవకాశం ఉంది.
అచ్చా,
కాబట్టి దయచేసి మీరు మీకు ఇచ్చిన సౌకర్యాలు సరిగ్గా వాడుకొని సరిగ్గా ఉపయోగించుకోవాలని.
ఓకే, చాలా మంచి విషయాలు చెప్పారండి. చెప్పారు కదా, మరి ఇప్పుడు ఇంజనీర్ గారు చెప్పినట్టు మరి కార్మికుల కోసము వాళ్ళ సంక్షేమం కోసము కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మరి రోడ్లు వేసినప్పుడు మన సౌకర్యం కోసం రోడ్లను మరి మనమే చదువుకుంటే ఎట్లా అని ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు తెలిసింది. ఈసారి మాత్రం కొద్దిగా చర్యలు, కఠిన చర్యలు కూడా ఉంటాయని మరి తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ Singareni యాజమాన్యానికి మరి రోడ్లన్నీ రహదారులన్నీ బాగు చేస్తున్నందుకు thanks చెప్పాల్సిందే. Okay sir, thank you very much.
Thank you very much.